Hello, welcome back to our channel. It's me Niharika. ఇది సండే రోజు తీసిన వ్లాగ్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ puppyకి ఒక చిన్న స్టోరీ ఉంది. సండే రోజు మార్నింగ్ మా చిన్న స్వామి గుడికి వెళ్ళేటప్పుడు కొన్ని స్ట్రీట్ డాగ్స్ ఈ puppyని అటాక్ చేస్తున్నాయంట. కాలికి చిన్న గాయం కూడా అయ్యింది. మా చిన్న స్వామి ఆ puppyని హోటల్ దగ్గరికి తీసుకొచ్చి అక్కడ పసుపు రాశాడంట. ఇంకా ఆ రోజు నుంచి అది హోటల్ దగ్గరే ఉంటుంది, దానికి అక్కడే సేఫ్గా కూడా ఉంది. మా పిల్లలకి బాగా అలవాటైపోయింది. అందుకే సండే రోజు కాసేపు ఆడుకోవాలని చెప్పి ఇంటికి తెచ్చుకున్నారు. ఇక్కడ చిన్న పప్పి బొమ్మ ఉంటే దానికి ఇచ్చాను, అది చూడండి ఎట్లా ఆడుకుంటుందో. మా పిల్లలు దీనికి ఒక మంచి పేరు కూడా పెట్టారు, ఏంటో తెలుసా? చుట్కీ అంట. పేరు చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ ఇంకో పక్క మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి మ్యాథ్స్ ప్రాజెక్ట్
ఎలా
చెప్తా ఉంటే చెప్తా.
గురించి కొన్ని ఐడియాస్ షేర్ చేసుకుంటున్నారు.
ఇది డ్రా చేద్దాం. తర్వాత ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సైంటిస్ట్ అన్ని చుట్టూ ఇద్దాం.
ఇంకా డ్రా చేసిన వద్దు.
వద్దు, సరిపోద్ది.
వద్దు. ఇక్కడ పెద్ద ఇక్కడ పెద్దగా డ్రా చేసి సర్కిల్ డ్రా చేసి డ్రా చేయాలి. ఇక్కడ సర్కిల్, ఇక్కడ ఒక సర్కిల్, ఇక్కడ ఒక సర్కిల్, ఇక్కడ ఒక సర్కిల్.
సరిపోద్ది.
ఫోర్ వాళ్ళ ఫొటోస్ డ్రా చేయాలి.
అవి ఏ ఫోర్ షీట్స్లో పెట్టుకుందాం.
ఇవా?
అవి
ఆ, ఇది ఇది వేరే చేద్దాం.
ఆ ప్రాజెక్ట్ కోసం ఇక్కడ వీళ్ళు కొన్ని గ్రేట్ మ్యాథమెటిషియన్ ఫొటోస్ అన్నీ కూడా ప్రింట్ చేయించుకొచ్చుకున్నారు. సో అప్పటికే ఇంకా లంచ్ టైం కూడా కావస్తుందని చెప్పి లంచ్ ఏం చేద్దామని మా పిల్లల్ని అడిగితే వాళ్ళకి ఈరోజు పాలక్ పన్నీర్ చపాతీ కావాలంట. సో రైస్ ఏమొద్దు, చపాతీ పాలక్ పన్నీర్ చేసి పెట్టమంటే అదే చేశాను. ఇంకా మా ఇద్దరు స్వాములేమో ఈరోజు బయట పూజ ఉందని చెప్పేసి ఇంట్లో వండొద్దన్నారు. ఇంకా అందుకే ఓన్లీ మా కోసం మాత్రమే వండుకున్నాము.
తీసుకువెళ్ళమని చెప్పడం వల్లే చేస్తున్నారు కదా. లేవండి హరి, లేవండి, లేవండి నాన్న.
మా ఇంట్లో అందరికీ షించాన్ కార్టూన్ అంటే చాలా ఇష్టం. ఇంకా అది పెట్టుకొని ఓ పక్క మా లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. మేము తింటుంటే ఇంకో పక్క ఇది దానికి కూడా ఏమైనా పెట్టమని చెప్పి అడుగుతుంది. చపాతీ ఇస్తేనేమో అలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పడేసింది. ఈలోపు మా చిన్న స్వామి పూజ అయిపోయి భిక్ష కంప్లీట్ చేసుకొని తను కూడా ఇంటికి వచ్చాడు. పాప తన మ్యాథ్స్ ప్రాజెక్ట్ కోసం శ్రీనివాస రామానుజన్ పిక్చర్ గీయడానికి ట్రై చేసింది. పాపం చాలాసార్లు ట్రై చేసింది కానీ అది పర్ఫెక్ట్గా రావట్లేదని చెప్పి ట్రై చేస్తూనే ఉంది వచ్చే వరకు. నేను అన్నాను ఇది చాలా దగ్గరగా వచ్చింది కదా ఇంకా వదిలేసేయి, దీన్నే ఫైనల్ చేసుకో అంటే లేదు మమ్మీ నేను ఇంకోసారి ట్రై చేస్తానని చెప్పి మళ్ళీ ఇంకో పిక్చర్ డ్రా చేస్తుంది.
అదే ఈయనెవరు?
శ్రీనివాస రాముడు అనుకోని వేసాను కానీ కాదు.
శ్రీనివాస రామానుజన్ ఆయన అంటే కొంచెం దగ్గర పోలికలు ఉన్నాయి కానీ ఫేస్ చిన్ దగ్గర కొంచెం అడ్జస్ట్ చేసుంటే ఇంకా అలాగే ఉండేది. కొంచెం ఐస్ ఐస్ కొంచెం ఐస్ కూడా చాలా బ్రాడ్గా వేసావు, మిగతాదంతా బాగానే ఉంది కానీ ఐస్ దగ్గర చిన్ దగ్గర పోయింది.
సేమ్ మళ్ళీ.
Anyway, nice effort, good effort. ఇప్పుడు కూడా మొత్తానికైతే శ్రీనివాస రామానుజన్ గారి పిక్చర్ అయితే కంప్లీట్ చేసి దానికి కలరింగ్ కూడా వేసింది. చాలా బాగుంది కదా. అక్కడ ఆ స్పైరల్లో ఉన్నది ఎవరు?
Father of mathematics Archimedes.
Archimedes.
ఇతను Srinivasa Ramanujan, the the man who knew infinity.
మొత్తానికి నీ ప్రాజెక్ట్ అయిపోయిందా?
లే, ఇంకొకటి చేద్దాం అనుకుంటున్నా.
ఉమ్, ఇప్పటికి ఎన్ని అయినాయి?
రెండు.
ఉమ్, సరిపోతాయి కదా.
ఇంతేనా నా క్రియేటివిటీ? ఇంకా బయట పెట్టాను. అలే, ఇట్లా వచ్చింది మమ్మీ ఇంకా.
వెరీ గుడ్, చాలా బాగా చేసావు నాన్న.
బాగుందా?
బాగుంది.
బాలే మమ్మీ, ఇదిగో చూడు, సేమ్ రాలే చూడు.
చాలా దగ్గరకు వచ్చింది నాన్న ఇంకా.
మార్నింగ్ నుంచి కూర్చుంటే ఇలా రెండు అయినాయి. ఇంకొక నేను ఇంకొక రెండు చేద్దాం అనుకుంటున్నాను. అవి అయ్యాక ఒక షార్ట్ తీసి పెడతాను. సరే, వీడియో ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. Bye bye.